మనం కూష్మాండదేవి చిరునవ్వు గురించి, విశ్వసృష్టి గురించి తెలుసుకున్నాం. కానీ అలా సృష్టించబడిన లోకంపై అతిపెద్ద సంక్షోభం ఎప్పుడు వచ్చిందో మీకు తెలుసా? ఆ మహాబలుడైన రాక్షసుడు తారకాసురుడు ఎవరు? అతనికి బ్రహ్మదేవుడే స్వయంగా అజేయత్వపు వరం ఎందుకిచ్చాడు? ఆ రాక్షసుని అంతం అప్పటికి ఉనికిలోనే లేని కుమారుడి చేతిలో వ్రాయబడి ఉందని మీకు తెలుసా? మరియు ఆ ఒక్క కుమారునికి జన్మనివ్వడానికి పార్వతీదేవి తల్లిగా ఎలా మారింది? ఈరోజు నవరాత్రులలో ఐదవ రోజున వాత్సల్యం శక్తి స్వరూపిణి అయిన స్కందమాతదేవి యొక్క దివ్య గాథ గురించి మనం తెలుసుకుందాం. కథను ప్రారంభించే ముందు కామెంట్స్లో జై మాత స్కందమాత అని వ్రాయండి. దయచేసి లైక్, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఆదరించండి. ఈ కథ నవరాత్రులలోని పార్వతీదేవి జీవితానికి మనల్ని తిరిగి తీసుకువెళుతుంది. అది దేవతలు భయంకరమైన సంక్షోభంలో చిక్కుకున్న సమయం. తారకాసురుడు అనే మహారాక్షసుడు బ్రహ్మదేవుని కోసం కఠోరమైన ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు అతని ముందు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. తారకాసురుడు చాలా తెలివైనవాడు. అతనికి తెలుసు, తన భార్య సతీదేవి ఆత్మాహుతి తరువాత శివుడు తీవ్రమైన తపస్సులో మునిగిపోయారు. ఆయన ఒక విరాగి, ఎప్పటికీ వివాహం చేసుకోడు. దీనిని ఆసరాగా తీసుకుని తారకాసురుడు ఈ వరం కోరుకున్నాడు. ఓ ప్రభూ, నాకు మరణం సంభవిస్తే అది కేవలం శివుని కుమారుని చేతిలో మాత్రమే జరగాలి. బ్రహ్మదేవుడు తథాస్తు అని పలికి అదృశ్యమయ్యారు. ఈ వరంతో తారకాసురుడు అజేయుడుగా, అమరుడుగా మారిపోయాడు. శివుని వివాహం, కుమారుడు కలగడం అసాధ్యమని అతను భావించాడు. ఆ అహంకారంతో అతను ముల్లోకాలపై దాడి చేశాడు. ఇంద్రుడిని ఓడించి స్వర్గసింహాసనాన్ని ఆక్రమించాడు మరియు దేవతలను స్వర్గం నుండి తరిమికొట్టాడు. విశ్వమంతటా అధర్మం, భయోత్పాతం రాజ్యమేలాయి. తారకాసురుని అకృత్యాలతో విసిగిపోయిన దేవతలందరూ సహాయం కోసం బ్రహ్మదేవుడి వద్దకు వెళ్లారు. బ్రహ్మదేవుడు, ఓ దేవతలారా, నా వరాన్ని నేనే వెనక్కి తీసుకోలేను. కేవలం శివుని కుమారుడు మాత్రమే తారకాసురుడిని అంతం చెయ్యగలడు. దేవతలు నిరాశతో, కానీ మహాదేవుడు తీవ్రమైన తపస్సులో ఉన్నారు. ఆయన ఎలా వివాహం చేసుకుంటారు అన్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు వారికి ఆ భవిష్యవాణిని గుర్తు చేశారు. సతీదేవి హిమవంతుని ఇంట పార్వతిగా పునర్జన్మించింది. ఆమె శివుడిని భర్తగా పొందడానికి ఘోర తపస్సు చేస్తోంది. ఇప్పుడు విశ్వం యొక్క భవిష్యత్తు శివపార్వతుల వివాహంపైనే ఆధారపడి ఉంది. వారి కుమారుడు తప్ప ఈ సంక్షోభానికి మరో పరిష్కారం లేదు.
దేవతల అభ్యర్థన.
పార్వతీదేవి ఘోర తపస్సు తరువాత శివపార్వతుల దివ్య వివాహం జరిగింది. తారకాసురుడిని వధించడానికి జన్మించబోతున్న ఆ దివ్య కుమారుని కోసం విశ్వమంతా ఎదురు చూడసాగింది. శివుడు తన దివ్య శక్తిని, తన తేజస్సును ఆవిర్భవింపచేశాడు. కానీ ఆ శక్తి ఎంత తీవ్రంగా, ఎంత ప్రజ్వలంగా ఉందంటే పార్వతీదేవి కూడా దానిని భరించలేకపోయింది. దానిని మొదట అగ్నిదేవుడు స్వీకరించాడు. అయితే అగ్నిదేవుడు కూడా ఆ ప్రజ్వలించే శక్తి యొక్క తీవ్రతను తట్టుకోలేకపోయాడు. అతను దానితో పారిపోయాడు. అతను కూడా దహించుకుపోతుండగా ఆ శక్తిని వాయుదేవుడికి అప్పగించాడు. ఆ వేడికి వాయుదేవుడు కూడా తల్లడిల్లిపోయినప్పుడు అతను దానిని మోసుకెళ్ళి పవిత్ర గంగాజలాలలో విడిచిపెట్టాడు. ఆ దివ్య శక్తికి గంగాదేవి కూడా ఉడికిపోసాగింది. ఆమె దానిని శరవణం అనే రెల్లుగడ్డితో అడవిలోని సురక్షిత ప్రదేశానికి చేర్చింది. ఆ శక్తి అడవి నేలను తాకిన వెంటనే అది ఒకరు కాదు, ఆరుగురు అందమైన దివ్యమైన శిశువులుగా రూపాంతరం చెందింది. ఆ సమయంలో పవిత్ర నక్షత్ర సముదాయానికి చెందిన ఆరుగురు కృత్తికలు ఆ అడవికి వచ్చారు. వారు ఆ ఆరుగురు పిల్లలను చూశారు. వాత్సల్యంతో నిండినవారు ఆ ఆరుగురు పిల్లలకు పాలిచ్చి పోషించారు. తమ పిల్లలను చూడటానికి శివపార్వతులు ఆ అడవికి వచ్చినప్పుడు పార్వతీదేవి ఆ పిల్లలందరినీ ఒకేసారి చూసి మాతృప్రేమతో ఉప్పొంగిపోయింది. ఒక తల్లిగా ఆమె వారందరినీ ఒకేసారి తన చేతుల్లోకి తీసుకోవడానికి ముందుకు కదిలింది.
తల్లి పార్వతి ఆ పిల్లలను దగ్గరకు తీసుకుని ఎత్తుకోగానే ఆ ఆరుగురు శిశువులు అద్భుతంగా ఒకరిలో ఒకరు లీనమయ్యారు మరియు ఒకే బాలుడిగా మారారు. కానీ వారి ఆరు ముఖాలు మాత్రం అలాగే ఉన్నాయి. ఆ విధంగా షణ్ముఖుడు, ఆరు ముఖాల బాలుడు జన్మించాడు. వారు కృత్తికలచే పోషించబడినందున వారికి కార్తికేయుడు అని పేరు వచ్చింది. వారు శివుని శక్తి స్కంద నుండి జన్మించారు. అందుకే స్కందుడు అని పిలవబడ్డారు. ఈ దివ్యబాలుడు కేవలం 6 రోజుల్లోనే యువకుడిగా ఎదిగి యుద్ధ విద్యలలో నిష్ణాతుడయ్యాడు. అతను దేవతల సేనాధిపతిగా నియమించబడ్డాడు. పార్వతీదేవి అతనికి తన దివ్య ఆయుధం శక్తి అస్త్రం అనే దివ్యమైన బల్లెంను ఇచ్చింది. స్కందుడు దేవతల సైన్యానికి నాయకత్వం వహించి తారకాసురుడితో భీకరమైన యుద్ధం చేశాడు. చివరికి తన తల్లిదండ్రుల శక్తితో అజేయుడైన తారకాసురుడిని సంహరించి ముల్లోకాలను అతని భయం నుండి విముక్తి చేశాడు. ఒక ఈ మహాబలుడైన దివ్య సేనాని అయిన స్కందునికి పార్వతీదేవి తల్లి, మాత అయినందున, 2, ఆమెను నవరాత్రులలో ఐదవ రోజు స్కందమాతగా పూజిస్తారు. మూడవ, ఆమె మాతృత్వానికి పరమస్వరూపిణి. 4, ఆమె సింహంపై ఆసీనురాలై ఉంటుంది మరియు తన నాలుగు భుజాలలో పద్మం, వరముద్ర. 5, మరియు తన ఒడిలో స్కందుని బాలరూపాన్ని ధరించి ఉంటుంది. 6, ఇది వాత్సల్యం మరియు విజయానికి స్వరూపమైన స్కందమాత యొక్క దివ్య గాథ. ఏడవ నవరాత్రుల ఐదవ రోజు యొక్క పవిత్ర కథ. 8, కాని దేవతల మరో శత్రువు భయంకరమైన రాక్షసుడు మహిషాసురుడు కనబడినప్పుడు ఏమీ జరిగింది? ఆ అజేయ రాక్షసుడిని ఓడించడానికి దేవతలందరూ తమ శక్తులన్నింటినీ ఏకం చేసి కాత్యాయనీదేవి రూపాన్ని ఎలా ధరించాల్సి వచ్చింది? ఇది మనం రేపటి నవరాత్రి కథలో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ మరియు షేర్ చేయండి మరియు కామెంట్స్లో జై మాతా దీ అని వ్రాయటం మర్చిపోకండి. రేపటి కథను అందరికంటే ముందు చూడటానికి తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కండి.